Audio Jungle.
కావలి ఏరియా వైద్యశాలలో పేదలకు వైద్యం అందటం లేదని పర్యవేక్షించాల్సిన కమిటీ సభ్యులు చూస్తూ ఉంటున్నారని తెలుగుదేశం పార్టీ నాయకులు గుండ్లపల్లి మురళీ యాదవ్ పేర్కొన్నారు. గురువారం పట్టణంలో స్థానిక జర్నలిస్ట్ క్లబ్ నందు ఆయన మీడియా సమావేశం ఏర్పాటు చేసి మాట్లాడుతూ, ఒక పక్క రాష్ట్ర ప్రభుత్వం పేదలకు మెరుగైన వైద్యం అందించాలని కృషి చేస్తుంటే, అలానే కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కూడా పేదలకు వైద్యులు అందుబాటులో ఉండి మెరుగైన వైద్యం అందించాలని ఆదేశాలు జారీ చేస్తున్న ఏరియా హాస్పిటల్లో పేదలకు వైద్యం అందటం లేదన్నారు. బుధవారం రోజున నాకు ఆరోగ్యం బాగలేక ఎమర్జెన్సీగా ప్రభుత్వ హాస్పిటల్కు వెళ్లాల్సి ఉందని, అక్కడ సెక్యూరిటీ సిబ్బంది నా పట్ల దూరస్తుగా ప్రవర్తించి నాతో వాదనకు దిగారని తెలిపారు. నాకు బీపీ కూడా 200 వరకు పెరిగిందన్నారు. బాగలేక హాస్పిటల్లోకి వెళితే అభివృద్ధి కమిటీ సభ్యులు కూడా అక్కడ చూస్తూ ఉన్నారని, కానీ వారు కూడా సెక్యూరిటీ వారిని మందలించలేదన్నారు. అలానే డాక్టర్లు కూడా తూతూ మంత్రంగా వైద్యం అందిస్తున్నారని, ఎమర్జెన్సీగా లేకపోయినా టాబ్లెట్లు ఇచ్చేందుకు కూడా మీరు అక్కడికి వెళ్ళండి, ఇక్కడికి వెళ్ళండి అంటూ తిప్పుతున్నారు. కానీ ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి కావలి పట్టణానికి అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారని, కానీ ఆయన ఆశయాలు ప్రభుత్వ హాస్పిటల్లో కమిటీ సభ్యులు ఓడిస్తున్నారు. ఆయన ఆవేదన వ్యక్తం చేస్తున్నారని, అక్కడ జరిగిన అవమానాన్ని మాకు అందరినీ వైద్యం గురించి కంప్లైంట్ వారికి చెప్పుకోమని, కంప్లైంట్ బుక్ ఇవ్వమని అక్కడ సిబ్బంది తెలిపారని అన్నారు.
వచ్చిన గంట కూడా కూర్చోవా కూర్చో అంటున్నారు. లేకపోతే ఎలా గవర్నమెంట్ నీకు బాగా లేకపోతే ఆడికి ఎలా గవర్నమెంట్ హాస్పిటల్ చూపించుకునేదే, నువ్వు హైదరాబాద్ పోవాలా లేకపోతే అటు పోవాలా. నాకేంటి జరిగిందంటే, నేను ఒక స్టేట్ నాయకుడితో సంబంధాలు ఉన్న వ్యక్తిని, అన్ని విధాలుగా ఉన్న వ్యక్తిని ఈ విధంగా చూడొచ్చా చెప్పండి. కనీసం రిపోర్ట్ బుక్ ఇక్కడ బాగలేదయ్యా అని కంప్లైంట్ ఇస్తా అంటే నేనెవరు మీరు ఏమైనా చేసుకోండి అని రిసెప్షన్లు అన్నారంటే ఏం దౌర్భాగ్య. నేను టీడీపీ నాయకుడినయ్యా, వైసీపీ నాయకులు కాడ నాకు సమాధానం చెప్తున్నారు. నువ్వు దిక్కు లేని, నువ్వు ఎవరికైనా చెప్పుకోయా ఏం దిక్కు అంటావన్నారంటే నేను ఎవరికాడికి పోవాలి చెప్పండి. ఎమ్మెల్యే గారికి కూడా ఫోన్ చేశాను, పాపం ఆయన ఏం బిజీలో ఉన్నాడు, ఆయన ఫోన్ కూడా ఎత్తలేకపోయాడు. పాపం ఆయన చాలా బిజీలో ఉంటాడు. ఆయన ప్రజా కాపలాదారుడు కావలికి, ఆ కాపలాలో పాపం పట్టించుకోలేకపోయాడేమో ఆయన మహానుభావుడు. అందువల్ల నాకు దారుణంగా జరిగింది. ఎమ్మెల్యే నేనేమంటా, మహానుభావుడు కావలికి మూడుకు ఆయన కాపలా కాసి ఇన్నేళ్లలో ఆయన ఒక్కడే కాపలా ఆ టైంలో నాకు నన్ను గమనించలేకపోయి ఉండొచ్చు. ఎమ్మెల్యే నేను తప్పులేదయ్యా, ఎమ్మెల్యే మంచోడయ్యా, ఎమ్మెల్యే మంచోడైనా ఇట్లా చీడ పురుగులు తీసేయమని చెప్తున్నాను. ఆయన సెక్యూరిటీ ఏందయ్యా, చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ ఏంది, చంద్రబాబు నాయుడు సీఎం ఏందయ్యా.
ఇంతకీ డాక్టర్ చూశాడా చూడలేదా?
డాక్టర్లు అయ్యా లేటుగా వచ్చి చూసి ఈసీజీ తీశారు, ఆ బాగుంది అంతా బాగుందన్నారు, బాగుందన్నారు, అడేం లేదు. ట్యాబ్లెట్లు ఇలా ట్యాబ్లెట్లా ఇక్కడ లేవు, అలా పోయి తెచ్చుకోండి, మీ మనుషులను పంపించి తెచ్చుకోండి. ఇయ్యే అట్టయ్యా గవర్నమెంట్ హాస్పిటల్లో చెప్పేది. ఇయ్యా ప్రభుత్వ హాస్పిటల్ అందరు హాస్పిటల్ అయ్యా, ఎందుకంటే నాకు లేక కదయ్యా, దగ్గర ఉందని చెప్పి 5 గంటలకి ఏది మామూలు ప్రైవేట్ హాస్పిటల్ ఉండవని చెప్పి అక్కడికి వెళ్ళాల్సి వచ్చింది నేను. లేకపోతే నేను ఎందుకు వెళ్తాను? నాకే ఎట్ట అన్యాయం జరిగిందంటే ఇంకా సాధారణ పౌరుడు ఇంకా చచ్చిపోవాల్సిందే కదా చెప్పండి. ఈ కావలి నియోజకవర్గంలో ఈ గవర్నమెంట్ హాస్పిటల్లోని ఈ దారుణాలు జరుగుతున్నాయి, ఎక్కడా లేదు నాయన.